అందరికీ నమస్కారం. కూరగాయలతో వేపుళ్ళు కూరలు చేసినప్పుడు అన్నంలో కలుపుకోవడానికి అనుకూలంగా ఉండేలా ఎక్కువ గ్రేవీ రావడంతో పాటు కూరల టేస్ట్ పెంచడం కోసం ఎంతో బాగా యూస్ అయ్యే కారం పొడి అయితే ఈరోజు చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లో అరకప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని అర స్పూను మెంతులు కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. కొద్దిసేపు వీటిని కలుపుతూ వేయించుకున్న తర్వాత ఐదారు ఎండుమిర్చీలను వేసుకొని అరకప్పు కంటే కొంచెం తగ్గించి పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. వీటిని కూడా వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. వీటిలో పచ్చిదనం లేకుండా నెమ్మదిగా వేయిస్తేనే ఈ కారం రుచిగా ఉండి కూరల్లో వేసినప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ పొడిలో మినపప్పు కూడా వేసినట్లయితే కూరలు కొంచెం ముద్ద ముద్దగా అయిపోతాయి కాబట్టి ఇక్కడ నేను వేయట్లేదు. ఇవి దాదాపు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో మూడు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను లావుగా ఉండే ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, పావు కప్పు నువ్వులు వేసి వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. కూరగాయలతో చేసే వేపుళ్ళ కోసం ఈ కారం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ గరం మసాలా దినుసులేమీ వేయట్లేదు. అవి వేసినట్లయితే వేరొక రకమైన ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇవన్నీ దాదాపుగా వేగిపోయిన తర్వాత పావు కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసి ఈ పొడి పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసం కొద్దిగా ఉప్పు కూడా వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. ఇవన్నీ కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారని వీటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పది పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇది స్టోర్ చేసుకునే ముందు పూర్తిగా చల్లారనిచ్చి గాలి తగలని డబ్బాలో బయటే పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. కూరల క్వాంటిటీని బట్టి పులుసు కూరలకైతే ఒకటి రెండు స్పూన్ల వరకు, అలాగే వేపులకైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనూ ఈ పొడిని వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకునేదే అయినా కానీ కూరల టేస్ట్ని ఎన్హాన్స్ చేసే ఈ పొడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.